కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి తుఫాన్ నగర్ శివాలయం వీధిలో సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర కుమార్తె నాట్య మయూరి కుమారి జి లిఖిత ఆధ్వర్యంలో పునఃప్రారంభించబోవు నృత్య కళా నిలయంలో శిక్షణా తరగతులను రాజ్యసభ సభ్యులు డాక్టర్ శ్రీ బీదా మస్తాన్ రావు, గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సంయుక్తంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా బిఎంఆర్ మాట్లాడుతూ, నృత్య కళా నిలయం నృత్య శిక్షణ నిర్వాహకులు కుమారి జి లిఖిత ఎక్కువ మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చి మంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దాలంటే శాశ్వత భవనం నిర్మించేందుకు ఎంపీ నిధుల నుండి ఆర్థిక సహాయం మంజూరు చేయించుటకు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కావలిలో నృత్య కళాభవనం నిర్మించుటకు స్థలం మంజూరు చేయించుటకు నా వంతు సహకారం అందిస్తానని కరతాళ ధ్వనుల మధ్య భరోసా ఇచ్చారు. కుమారి లిఖిత మాట్లాడుతూ, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంకు విచ్చేసి నా కష్టాల్లో, నా ఆరోగ్య సమస్యల్లో సహాయ సహకారములు అందించిన మా శ్రేయోభిలాషులు గౌరవనీయులైన రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తాన్ రావు, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి నా హృదయపూర్వక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని తెలిపారు.
ప్రేక్షకులందరూ కూడా ఆలోచింపజేసే విధంగా ఇచ్చి, ఈరోజు తను చేస్తున్నటువంటి ఈ కళని 10 మందికి పంచాలా అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ సంయుక్త నృత్య కళా నిలయాన్ని ఏర్పాటు చేసి, ఈరోజు సమాజంలో ఉండేటువంటి ముఖ్యంగా పేద విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈరోజు ఎంతో 32 మంది పిల్లలకి కూచిపూడి కళని సామాజిక బాధ్యతగా ఒక లాభాపేక్ష లేకుండా ఈరోజు అందిస్తున్న సందర్భంగా అందరి కరతాళ మధ్యన వాళ్ళని, ఆ అమ్మాయిని, వాళ్ళ తండ్రిని, వాళ్ళని ప్రోత్సహిస్తున్న అందరినీ కూడా అభినందించాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఈరోజు లిఖిత బీఎస్సీ చదవడమే కాకుండా ఇన్ని కార్యక్రమాలు బిజీగా ఉన్నా కూడా బీఎస్సీ చదివి తర్వాత డిప్లొమా తమ్ముడు సురేంద్ర నిర్వహిస్తున్నటువంటి వాళ్ళ కుమార్తె లిఖిత ఇద్దరు కలిపి ఎంతోమంది దాతల సహాయ సహకారాలతో ఈ సంయుక్త నృత్య కళానిలయం వారు 8 సంవత్సరాలు నిర్విరామంగా, అది కోవిడ్ వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా కూడా నిర్వహిస్తూ 9వ సంవత్సరంలో అడుగిడినటువంటి శుభ సందర్భంలో వారికి మేమంతా కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసి చిన్నారుల యొక్క నృత్యం కూడా కళ్ళారా చూసి అమ్మాయి ఇస్తున్నటువంటి శిక్షణలో వాళ్ళు ఏ విధంగా తర్ఫీదు అవుతున్నారు, ఇంకా కూడా మనం అందరం కూడా సామాజిక పరంగా లిఖితని ఆశీర్వదించి ప్రోత్సహించడానికి ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు స్థానిక శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆ చిన్నారిని వాళ్ళ యొక్క శిష్య బృందాన్ని ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి సోదరులు గంధం ప్రసన్నాంజనేయులు, అదేవిధంగా మా మాస్టర్ జానకరామయ్య గారు, శివప్రసాద్ రెడ్డి గారు, శ్రీను, ఇంకా వెంకటరామరెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ గారు, మన వెనిగెళ్ళ మహేంద్ర గారికి, శివప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా రాజశేఖర్ గారికి, దాస్ గారికి, కృష్ణ గారికి, ఇంకా ముందున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా మాల్యాద్రి నిన్న రా ఇక్కడ కూర్చో, వారికి ఈ సందర్భంగా ఈ పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ చిన్నారి లిఖిత నేను ఎమ్మెల్యేగా 2009లో నాకు పరిచయం అయింది. అంటే 15 సంవత్సరాల క్రితం పరిచయమైనటువంటి, 15 ఏముంది ఇంకా ఎక్కువే. ఆ లిఖిత ఆ రోజు చాలా చిన్న పాప, కానీ ఆ రోజే మన కడుగోడమ్మ దేవస్థానం ముందు ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎంఏ చదువుతున్నారు. ఆ అమ్మాయి ఎంఏ మంచి మార్కులతో ఈ నృత్య కళలో ఉత్తీర్ణత సాధించి కావలి పట్టణ ప్రజానీకానికి, నియోజక ప్రజానీకానికి.
పార్టీ నాయకులకు, అదేవిధంగా పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన అక్క చెల్లెమ్మలకు, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన నృత్యంలో పార్టిసిపేట్ చేసిన చిన్నారులకు, అదేవిధంగా ఈరోజు ఇక్కడ అందరినీ కూడా తరఫీదు ఇచ్చి ఇక్కడ నేర్పిస్తున్న మా సురేంద్ర గారి తండ్రి గారైన లిఖితకు అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు ఈ శివాలయం వీధిలో ఎంతోమంది చిన్నారులని ఈరోజు మంచి నృత్యంలో మంచి తర్ఫీదిచ్చి వారి నృత్యకారులుగా తీర్చిదిద్దుతున్నందుకు లిఖితకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి ఈ నృత్యం మీద ఇంట్రెస్ట్ కలిగించడమే కాకుండా వారిని మంచి నృత్య కళాకారులుగా తీర్చిదిద్దడానికి తప్పకుండా కృషి చేయాలని వీటికి కూడా నేను తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇందాక ఆ పాప చెప్పింది, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంతోమంది కూడా ఆ పాప బాగుండాలి, ఎందుకంటే వాళ్ళు అందరూ కూడా ఆ దేవుని ప్రార్థించి ఆ పాప మళ్ళీ తిరిగి కోలుకోవాలని అందరూ కోరుకున్నారు. అప్పుడు మాకు చేతనైన ఆ డాక్టర్స్తో మాట్లాడి, హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఎప్పుడు కూడా పర్యవేక్షణలో జాగ్రత్తగా చూసుకోవాలని చెబుతూ, అదేవిధంగా నేనైతేనేమి, బీదా మస్తానరావు గారు అయితేనేమి, అదేవిధంగా ఎంతోమంది ఆర్థికంగా కూడా ముందుకు వచ్చారు. ఈరోజు ఆ పాప ముందుకు వచ్చి ఈరోజు మళ్ళీ చిన్నారితో కలిసి ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేయడం కూడా నిజంగా చాలా సంతోషం. తప్పకుండా మీరు ఈ పిల్లల్ని బాగా మంచి తర్ఫీదు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ, అదేవిధంగా మంచి పేరు తెచ్చుకోవాలని నేను మనసారా కోరుకుంటూ, ఈ నృత్యకార నిలయం ఇంకా ఎంతోమందికి వారికి తర్ఫీదు ఇచ్చేదానికి ఎప్పుడు కూడా ముందుండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.